హైవేస్ దక్షిణ కాశీగా పేరొందినటువంటి పట్టిసం, ఇది రాజమండ్రికి సమీపంలోని కొవ్వూరుకి అవతల ఉన్నటువంటి పవిత్రమైనటువంటి శైవక్షేత్రం పట్టిసం. ఇక్కడ శివరాత్రి ఇవన్నీ కూడా చాలా బాగా జరుగుతాయి. గోదావరి నది మధ్యన ఉన్నటువంటి ఈ దేవాలయానికి రావాలంటే మనం లాంచీలో కానీ పడవలో కానీ రావాలి. ఇది పోలవరం వెళ్ళే దారిలో ఉండేటువంటి గొప్ప పుణ్యక్షేత్రం. ఇక్కడ మనకి kasi లాంటి చోట్లకి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే కనుక పుణ్యం కలుగుతుందనేటువంటిది భక్తుల విశ్వాసం. ఇక్కడ స్వామివారు చాలా మహిమాన్వితుడిగా వెలుగొందుతారు. ఇక్కడ మన స్వామివారిని దర్శించుకుని కోరిన కోరికలు తీర్చేటువంటి కొంగు బంగారంగా ఇక్కడ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామిగా పట్టిసంలో పూజలు అందుకుంటున్నటువంటి ఈ దేవాలయంలో ఉన్నాం. ఈ దేవాలయ విశేషాలను ఏంటో ఒకసారి చూద్దాం. పశ్చిమ గోదావరి జిల్లా పోలవరం సమీపంలో ఉన్నటువంటి పట్టిసం చాలా పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం. శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి ఇక్కడ కొలువై ఉన్నారు. కరెక్ట్గా గోదావరి నడి సంద్రంలో ఈ దేవాలయం ఉంటుంది. మంచి ప్రకృతి సోయగాల మధ్య ఉండేటువంటి ఈ దేవాలయం ఎంతో అద్భుతంగా ఉంటుంది. అలాగే ఇక్కడ గోదావరి పరివాహక ప్రాంతం అంతా కావడంతో చాలా అందంగా ఉంటుంది. ముఖ్యంగా ఉదయం పూట ఇక్కడ వాతావరణం ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందంటే మనం మాటలతో వర్ణించలేం. అంతేకాకుండా ఇక్కడికి ఈ దేవాలయానికి అయితే మాత్రం పూర్తిగా రోడ్డు మార్గం లేదు. ఎందుకంటే కరెక్ట్గా నది మధ్య భాగంలో ఉండడం వల్ల ఇక్కడ వరకు పట్టిసం వరకు కూడా ఈ రోడ్లు మార్గం ఉన్నా కూడా అక్కడి నుంచి అయితే మాత్రం పడవల్లో కానీ లాంచీల్లో కానీ ప్రయాణం చేయాలి. ఇక్కడ నదీ పరివాహక ప్రాంతం అంతా కూడా చాలా అద్భుతమైనటువంటి వాతావరణం వెల్లివిరుస్తుంది. ప్రకృతి సోయగాలు మనకి కట్టిపారేస్తాయన్నమాట. పట్టిసం ఇలాగా వీరేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళే దారి చాలా గొప్పగా ఉంటుందండి. ఎందుకంటే ఈ పడవ ప్రయాణం అంతా కూడా గొప్ప దివ్యానుభూతిని కల్పిస్తుంది. ఇక్కడ ప్రకృతి సోయగాలు, గోదావరి నీటి పరవళ్ల మధ్య సాగేటువంటి పడవ ప్రయాణం ఒక ప్రత్యేకమని చెప్పాలి. ఎంతో ఆహ్లాదకరంగా సాగేటువంటి ఈ ఒక కిలోమీటరు, 1.5 కిలోమీటర్ ఉండేటువంటి ఈ నదీ ప్రవాహం మధ్యలో జరిగే ఈ పడవ ప్రయాణం అయితే మాత్రం భలే నెక్స్ట్ లెవెల్ అనుభూతినిస్తుందండి. ఖచ్చితంగా ఒక్కసారైనా సరే ఈ దేవాలయానికి వెళ్ళి తీరాల్సిందే. నడి సంద్రంలో ఉండేటువంటి ఈ ఆలయం ఒక చాలా పురాతనమైనది, చాలా పురాణ ప్రాశస్త్యం కలిగినటువంటి దేవాలయం కావడంతో ఇక్కడికి శివరాత్రి పర్వదినాన పెద్ద ఎత్తున భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. ఇక్కడ శివరాత్రి సమీపిస్తుందో అక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే పెద్ద ఎత్తున వచ్చేటువంటి భక్తుల కోసం చలువ పందిళ్ళు, అలాగే అక్కడ వేడి వాతావరణాన్ని తట్టుకునే విధంగా ఇక్కడ గోను సంచులు అవి వేసి మార్గమధ్యాన్ని ఏర్పాటు చేస్తున్నారన్నమాట. ఎందుకంటే పడవ దిగిన తర్వాత దాదాపుగా ఓ అర కిలోమీటరు, ఒక కిలోమీటర్ దూరం నడవాల్సి ఉంటుంది స్వామివారిని దర్శించుకోవాలంటే. అలాగే అక్కడ మెట్లు కూడా ఉంటాయి కాబట్టి ఇక్కడ వేడి వాతావరణాన్ని తట్టుకునే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు. శివరాత్రి సమీపిస్తుండటంతో దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఇప్పుడు ఆలయంలో జరుగుతున్నాయి అన్నమాట.
ఈ పట్టిసాచల క్షేత్రం గురించి చెప్పాలంటే స్థల పురాణంలో శ్రీశైలం kasi కేదారం కాళహస్తించ పట్టసం పంచక్షేత్రే పటే నిత్యం సర్వపాప వినశ్యతి అని చెప్పి స్థల పురాణంలో వ్యాస భగవానుడు ఈ యొక్క శ్లోకాన్ని లిఖించారు. అసలు ఈ పంచక్షేత్రాలంటే ఏ విధంగా వచ్చింది? ఒకానొక సమయంలో వ్యాస భగవానుడు క్షేత్ర పవిత్రతను గోచరించేటువంటి క్షేత్రాలు ఏమిటా అని చెప్పి తన దివ్య దృష్టితో చూసినప్పుడు ఈ యొక్క శ్రీశైలం, kasi, కేదారం, కాళహస్తించ పట్టసం అనేటువంటి 5 క్షేత్రాలు ఆయన దివ్య దృష్టికి కనిపించాయి.
అప్పుడు ఈ శ్లోకాన్ని ఆయన శ్రీశైలం kasi కేదారం కాళహస్తించ పట్టసం పంచక్షేత్రే పటే నిత్యం సర్వపాప వినశ్యతి అని చెప్పేసి ఆ యొక్క వ్యాస భగవానుడు స్థల పురాణంలో రాశారు. అయితే ఇప్పుడు మనం ఉన్నటువంటి ఈ పర్వతం పేరు దేవకోటాచల పర్వతం. ఈ పర్వతం ఒకానొక సమయంలో పరమేశ్వరుని గురించి తపస్సు చేసి నాకు పవిత్రత ఇమ్మనమని కోరింది. పరమేశ్వరుడు సమయం వరకు వేచి ఉండు, సమయం వచ్చినప్పుడు నీకు పవిత్రత ఇస్తానని చెప్పేసి వరం ఇచ్చారు. అదే శివపురాణంలో దక్షయజ్ఞ సమయం, ఈ దక్ష ప్రజాపతిని సంహరించడానికి అని చెప్పేసి వీరభద్రుడిని పుట్టించారు. ఈశ్వరుడు తన జటాజూటంలోంచి వీరభద్రుడిని ఉద్భవింపజేసి వీరభద్రుడికి పట్టసము అనేటువంటి ఒక ఆయుధాన్ని చేతికిచ్చి దక్షుని సంహరించారు. ఆ దక్షుని సంహరించిన తర్వాత దక్ష సంహార అనంతరం ఆ పట్టసం అనేటువంటి ఆయుధాన్ని విసిరేశాడు ఆయన. విసిరేసినప్పుడు ఆ యొక్క ఆయుధం వచ్చి ఈ దేవకూటాచల పర్వతం యొక్క శిఖర భాగానికి దిగబడిపోయింది. ఈ పర్వతం యొక్క శిఖరానికి దిగబడింది. అప్పుడు వీరభద్రుడు గగనాన వచ్చి ఆయుధాన్ని పీకపోయేసరికి ఆయుధంతో పాటు పర్వతం కూడా వచ్చేసింది బయటికి. వెంటనే దాంతో బలంగానే ఆయన ఉగ్ర ప్రళయ తాండవం చేశాడు. ఆ ప్రళయ తాండవానికి ప్రకృతి అల్లకల్లోలమైంది, దేవతలు హడిలెత్తిపోయారు, భూమి కంపించిపోయింది. అప్పుడు వెంటనే దేవతలందరూ వెళ్ళి అగస్త్య మహామునిని శరణు వేడారు. ఆనాటి శివుడు తర్వాత శివుడంతటి వాడు అగస్త్య మహాముని. అగస్త్య మహాముని శరణు పెడితే అగస్త్య మహాముని వచ్చి, వీరభద్ర శాంతించు, దక్ష సంహారం కోసం ఉద్భవించావు, దక్ష సంహారం అయిపోయింది కనుక ఒకానొక సమయంలో ఈ దేవకోటాచల పర్వతానికి వరం ఇచ్చారు, పవిత్రత ఇస్తానని. పవిత్రత ఇవ్వలేదు కదా, ఓడబీకి దాంతో ఆడుతున్నావు కనుక అనేటువంటి మాటలు చెప్పేసరికి వీరభద్రుడు స్తంభించి వెంటనే ఆ ఆయుధంతో పాటు ఈ పర్వతాన్ని కూడా వాళ్ళు వదిలేశాడు కింద. వదిలేసరికి ఈ ఆయుధము పర్వతము కూడా భూమిలోకి చొచ్చుకుని పోయాయి. అంటే ఈ యొక్క పర్వతం యొక్క అడుగు భాగంలో పట్టసమనే ఆయుధంతో కూడుకుని ఈ పర్వతం మనకి ఉంది. అందుకని ఆ రోజు నుంచి దేవకూటాచల పర్వతం అనే నామధేయం పోయి పట్టసాచలంగా మారింది. పట్టసం అనే ఆయుధంతో ఈ పర్వతం ఉంది గనక. అప్పుడు తన మాటలను గౌరవించి వీరభద్రుడు శాంతింపబడ్డాడని చెప్పేసి అగస్త్య మహాముని ఆయన ఆలింగనం చేసుకున్నాడు. ఆలింగనం చేసుకున్నప్పుడు ఆయనని చెప్పారు, వీరభద్ర నువ్వు వీరభద్రులా ఇక్కడ వద్దు, వీరేశ్వరుల అంటే లింగరూపంగా ఉండమని కోరి ప్రార్థించారు. అందుకని లింగరూపంగా ఆయన స్వయంభూగా ఉన్నారు. యుద్ధం చేసి వచ్చారు కదా ఆయన, అందుకని ఆ జడలన్నీ కూడా భుజాల వరకు జారిపోతే అవన్నీ పైకి తీసి శిఖ ముడి కింద చుట్టారు. లింగాకారం మీద శిఖముడి, మధ్యలో అగస్త్య మహాముని ఆలింగనం చేసుకున్నట్టుగా ఈ బాహువుల యొక్క ముద్ర నేటికి మనకి కనిపిస్తూ ఉంటాయి. తర్వాత గౌతమ మహాముని గోదావరి నదిని తీసుకువెడుతున్నప్పుడు ఈ క్షేత్రం చుట్టూ ముందే దేవుడు, తర్వాతే గోదావరి, ముమ్మార్లు ప్రదక్షిణం చేశారు. కనుక వెంట వస్తున్న నది కూడా ఈ పర్వతం చుట్టూ ప్రదక్షిణం చేసి కొవ్వూరు గోపాద క్షేత్రంలో కలవటం చేత ఈ యొక్క నదీ గర్భ మధ్యలోకి ఈ పర్వతం ఉండడానికి గల కారణం.
అయితే ఇక్కడ కార్తీక మాసంలో అనేకమైనటువంటి విశేషమైనటువంటి లక్షపత్రి పూజ, రుద్రయాగాది కార్యక్రమాలన్నీ జరుగుతాయి. ఇక్కడ ప్రతి సంవత్సరం మాఘశుద్ధ భీష్మ ఏకాదశి కళ్యాణోత్సవాలు, అలాగే మహాశివరాత్రి 3 రోజులు కనుల వైభవంగా ఇక్కడ కార్యక్రమం జరుగుతుంది. నిత్యం కూడా భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుని వారి వారి కోరికలను తీర్చుకుంటూ ఉంటారు. క్షేత్రం గురించి చెప్పాలంటే ఇది ఒక దక్షిణ కాశీతో సమానం. ఉత్తర కాశీ వారణాసి, ఇది దక్షిణ కాశీగా చెప్పబడింది. అంటే కాశీ వెళ్ళలేనటువంటి వాడు ఈ పట్టసాచలం వస్తే కాశీ వెళ్ళి వచ్చినంత ఫలితం ఉంటుందని చెప్పేసి పురాణాల్లో చెప్పబడింది. స్వస్తి.
విష్ణుమూర్తి క్షేత్రపాలకుడిగా ఉన్నటువంటి ఈ ఆలయంలో ఉపాలయాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఉపాలయంలో అమ్మవారు కొలువై ఉన్నారు. ఈ అమ్మవారిని దర్శించుకుంటే సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని ఇక్కడ భక్తుల ప్రగాఢ విశ్వాసం. శివకేశవులకు నిలయమై దక్షిణ కాశీగా పేరొందినటువంటి ఈ దివ్యక్షేత్రం కలియుగమున భక్తులకు కోరిన కోరికలు తీర్చే కామధేనువుగా ఈ పుణ్యక్షేత్రం విరజిల్లుతున్నది. అందుకనే ప్రతి ఏడాది ఇక్కడ జరిగేటువంటి ప్రత్యేక పూజల్లో పెద్ద ఎత్తున భక్తులు వచ్చి పూజాధికారులు, అభిషేకాలు నిర్వహించి కోరిన కోరికలు తీర్చేటువంటి దేవదేవుడిగా పేరొందినటువంటి వీరేశ్వర స్వామికి మొక్కులు చెల్లించుకోవడం ఇక్కడ ఒక సాంప్రదాయంగా, కట్టుబాటుగా వస్తుంది.
వీరేశ్వర స్వామి దేవాలయం ఇది చాలా పురాతనమైనది. ఇక్కడ రెడ్డి రాజులు, చోళులు పునరుద్ధరించారు. ఇది చాలా చూడడానికి చాలా బహు ప్రసిద్ధి చెందిన దేవాలయం. ఈ గోదావరి నదీ తీరంలో మధ్య భాగంలో ఉంటుంది. గుడికి ఆ పక్క ఈ పక్క రెండు గోదావరి మయంలో ఈ దేవాలయం పునర్నిర్మించబడింది. మహాశివరాత్రికి లింగోద్భవ కాలం దాకా కూడా జనాలు ఇక్కడే ఉండి ఆ మర్నాడు బయలుదేరి వెళ్తారు.
శివరాత్రికి సంబంధించి పెద్ద ఎత్తున ఇక్కడ భక్తులు తరలివస్తారు. 1,00,000 మంది వరకు భక్తులు ఇక్కడికి తరలి వస్తారనేది ఒక అంచనా. వారికి అవసరమైనటువంటి ప్రసాదం, ఇతర ఏర్పాట్లు, అలాగే భక్తులకి ఎలాంటి అసౌకర్యం లేకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఎందుకంటే కనుక ఇది గోదావరి నడి సంద్రంలో ఉండడం వల్ల ఇక్కడ ఏది తీసుకురావాలన్నా కూడా పడవ మీద కానీ లాంచీ మీద కానీ తీసుకురావాలి. అందుకనే ముందు జాగ్రత్తగా ఎలాంటి అసౌకర్యం లేకుండా ఇక్కడ శివరాత్రికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. అందులో భాగంగా స్వామివారి ప్రసాదాన్ని ఇక్కడ పెద్ద ఎత్తున తయారు చేసి సిద్ధం చేస్తున్నారు.
చెన్నైలో ఉంటామండి. పుట్టి పెరిగింది రాజమండ్రి అయినా ఇప్పటివరకు ఎప్పుడు పట్టిసీమ రాలేదు. ఇదే చాలా ఆల్మోస్ట్ 50 ఏళ్ళ తర్వాత పట్టిసీమ దర్శించే భాగ్యం, వీరేశ్వర స్వామి దర్శించే భాగ్యం కలిగింది. కానీ ఇక్కడ శివరాత్రికి అయితే చాలా మంది ఉంటారు కాబట్టి శివరాత్రికి రాలేము. ఎందుకంటే 1,00,000 పైనే వస్తారట ఆ రోజు. ఇసుకేస్తే రాళ్ళంత జనాలు ఉంటారు. అందుకని ఇప్పుడు వచ్చి కొంచెం దర్శనం చేసుకుందాం. దర్శనం చాలా బాగా జరిగింది. అభిషేకం అది చేశారు. అది.
ఆలయానికి చుట్టువైపుల అంతా కూడా గోదావరి ప్రవహిస్తూ ఉంటుంది. గోదావరి మధ్యన ఉన్నటువంటి ఈ దేవాలయం ఎత్తైనటువంటి భాగంలో ఒక పర్వత భాగంలో ఉన్నటువంటి ఆలయం కావడంతో చాలా సుందరంగాను మనోహరంగాను అయినటువంటి పురాతనమైనటువంటి కట్టడం పట్టిసీమ దేవాలయం. ఇది ఒక దివ్యానుభూతి. ఈ ప్రయాణం మధురానుభూతి. ఒకసారి గనక స్వామివారిని దర్శించుకుంటే గనక కోరిన కోరికలు తీరుతాయనేది ఇక్కడ భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. విష్ణుమూర్తి క్షేత్రపాలకుడుగా ఉన్నటువంటి పట్టిసీమ దేవాలయం చాలా పురాణ ప్రాశస్త్యం ఉన్నటువంటి దేవాలయం. ఇక్కడ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామిగా భక్తుల నుండి పూజలు అందుకుంటున్నటువంటి స్వామివారు ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే కనుక మంచి కోరిన కోరికలు తీరుతాయనేటువంటి భావం, విశ్వాసం భక్తులకు ఉంది. ఇక్కడ గోదావరి పరివాహకం మధ్యలో ఉన్నటువంటి ఒక ఐలాండ్, ఒక రకంగా చెప్పాలంటే చుట్టూరు గనక మనకి గోదావరి నది ప్రవహిస్తూ ఉంటుంది. మధ్యలో ఉన్నటువంటి ఈ దేవాలయం చాలా అద్భుతమైనటువంటి ప్రకృతి సోయగం మధ్య ఉన్నటువంటి దేవాలయం. చాలా మంచి ఫీలింగ్ కలుగుతుంది అన్నమాట. గోదావరి జిల్లాల్లో ఉన్న దేవాలయాలన్నీ కూడా ఒక ఎత్తు అయితే కనుక దక్షిణ కాశీగా పేరొందినటువంటి ఈ పట్టిసీమ దేవాలయం చాలా గొప్పది, విభిన్నమైనది. ఈ దేవాలయంలో చాలా ఉపాలయాలు ఉన్నాయి. చాలా పురాణ ప్రాశస్త్యం ఉన్నటువంటి ఈ దేవాలయాన్ని నేను ఈరోజు సందర్శించడం, మీకు ఈ ఆలయ విశేషాలను చూపించడం చాలా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఈ దేవాలయ విశేషాలు మీ అందరినీ కూడా అలరించాయని, ఆ పరమశివుడి కరుణా కటాక్షాలు మీ అందరిపైన మీ కుటుంబం పైన ఉండాలని హరహర మహాదేవ శంభో శంకర.